నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 2300 సంవత్సరాల క్రితం నాటి ఒక భవనం బయటపడింది. వివరాల్లోకి వెళితే National Council for Culture, Arts and Letters Failaka ద్వీపంలోని ఆల్ కురైనియా సైట్కు పశ్చిమాన 2300 సంవత్సరాల నాటి హెలెనిస్టిక్ కాలం నాటి ప్రాంగణం మరియు భవనాన్ని కనుగొన్నట్లు ప్రకటించింది. కువైట్ మరియు ఇటాలియన్ పురావస్తు మిషన్ ఆల్ కురైనియా సైట్లో పనిచేస్తూ ఉన్న సమయంలో ఈ యొక్క భవనాన్ని కనుగొన్నట్లు ప్రకటించింది. అలాగే పురాతన వస్తువులు మరియు మ్యూజియంల సెక్టార్కు తాత్కాలిక సెక్రటరీ అయిన మహమ్మద్ బిన్ రేదా గారు ఈ యొక్క విషయాన్ని తెలిపారు. ఆల్ కురైనియా 2014 నుంచి పురావస్తు తవ్వకాలలో అత్యంత ముఖ్యమైన ప్రదేశాలలో ఒకటిగా పరిగణించబడుతూ ఉందని చెప్పేసి, ఇది ఇస్లామిక్ పూర్వకాలం నుంచి ప్రారంభ మరియు తర్వాత ఇస్లామిక్ కాలాల వరకు ఫైలాకా ద్వీపం యొక్క ఉత్తర భాగంలో నేరుగా సముద్రానికి ఎదురుగా ఉన్న బహుళ చారిత్రక కాలాల వరకు విస్తరించి ఉందని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఫైలాకా ద్వీపంలో 2300 సంవత్సరాల క్రితం నాటి ఒక భవనం బయటపడింది. అలాగే మనం చూసుకుంటే చాలా సంవత్సరాలు, చాలా ఏళ్ల క్రితం నాటి ఒక టెంపుల్ కూడా బయటపడిన విషయం అందరికీ తెలిసిందే. ఫైలాకా ద్వీపంలో ఇంకా పరిశోధనలు కొనసాగుతూ ఉన్నాయి. కువైట్ యొక్క చరిత్ర తెలియాలని చెప్పేసి ఫైలాకా ద్వీపంలో శాస్త్రవేత్తలు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ యొక్క పరిశోధనలు చేపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.